కొంచెం సెన్సేషనల్గా ఉన్నటువంటి కేసు. ప్రముఖ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారి మీద మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఈ సోషల్ మీడియాకు సంబంధించి పెట్టిన కేసులో ఆయన ఈరోజు విచారణకు హాజరవ్వాలని చెప్పని గతంలోనే మద్దిపాడు పోలీస్ వారు నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజున ఆయన హాజరవ్వాల్సిన సందర్భంలో ముందుగా నిర్ణయించబడినటువంటి షెడ్యూల్ ఆయనకు ఉన్నందువలన, షూటింగ్ షెడ్యూల్ ఉన్నందువలన ఆయన ఒక వారం టైం కావాలని చెప్పని మా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నారు. మేము ఆ రిక్విజేషన్ని సిఐ గారికి ఇచ్చి మేము ఈరోజు వెళ్తున్నాము. కాబట్టి ఒక వారం తర్వాత ఆయన విచారణకు హాజరవుతారని చెప్పారు.
అంటే అది డైరెక్ట్‌గా రామ్ గోపాల్ వర్మ మీకు పంపించారా? లేకపోతే మధ్యలో ఎవరైనా?
రామ్ గోపాల్ వర్మ గారి తరపున మేము, ఆయన మమ్మల్ని ఆథరైజ్ చేశారు. ఆయన తరపున లాయర్గా, ఆయన తరపున రిప్రజెంటేటివ్గా మేము సిఐ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అంటే గత కొంతకాలంగా రామ్ గోపాల్ వర్మకి ఎలాంటి సినిమాలు లేవని చెప్పి అంటున్నారు. దాని గురించి మీకేమన్నా ఐడియా ఉందా?
ఇప్పుడు సినిమాలు ఉన్నాయా లేవా అనేది మీరు అక్కడ రామ్ గోపాల్ వర్మ గారి గురించి ప్రముఖ డైరెక్టర్, ఆయన గురించి ఉన్నాయా లేవా అనేది మీరు వ్యక్తిగతంగా ఆయన్ని అడగచ్చు. యాజ్ ఏ లాయర్గా మేము చట్ట ప్రకారం ఏమైతే చేయాలనుకుంటున్నామో దాని ప్రకారం ముందుగా ఆయన తరపున లాయర్గా మేము ప్రొసీడ్ అవుతున్నాం.
అంటే సీఐ గారు ఏం చెప్పారండి?
అది అంటే పార్టీ తరఫున ఏం లేదండి?
ఆ సిఐ గారు తీసుకున్నారు, దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటామన్నారు.
అది వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అయితే కదా?
పార్టీ తరపున కాదు, ఆయన వ్యక్తిగతంగా లాయర్గా మేము మమ్మల్ని పెట్టుకోవడం వల్ల మేము రిప్రజెంటేటివ్ ఇక్కడికి వచ్చాము. Thank you.
అదే పార్టీ.